అంటే ఏంటి చెప్పాలి మీకు. ఏసన్న గారు సేవ ప్రారంభించిన ప్రారంభ దినాల్లో, ఎప్పుడు ఈ 80వ సంవత్సరం, 77, 78, 79 ఆ సంవత్సరాల్లో ఓ చిన్న గ్రామానికి 3 రోజులు సభలకి ఎవరో పిలిచారు. చిన్న గ్రామం అమరావతి దగ్గర. 3 రోజుల పాటు ఆయన ఆ గ్రామంలోనే ఉన్నారు. ఏడి ప్రేమ్ కుమార్, ఏడి ప్రేమ్ కుమార్ అయినా సభ ఏర్పాటు చేసిన ఆయన ప్రేమరాజు ఏడి? దా, నువ్వేనా? దా. అది ఆ పాస్టర్ గారు ఏం చేశారంటే, ఇలాంటి ఒక సహోదరుణ్ణి ఏసన్న గారికి అప్పచెప్పి, అయ్యగారు ఇక్కడ ఉన్న ఈ గదిలో ఉండండి, మీకు ఏది అవసరమైనా మొత్తం ఇతను చూసుకుంటాడు అన్నాడు. 3 రోజుల పాటు అద్భుతమైన పరిచర్య చేశాడు. ఏసన్న గారు అటు తిరిగినా ఇటు తిరిగినా చటుక్కుమని వస్తాడు. 3 రోజులు సభలైపోయి 4వ రోజు ఉదయాన్నే 9 గంటలప్పుడు ఏసన్న గారు బయలుదేరతారు ట్రైన్లో, ప్యాసింజర్ ట్రైన్లో. సూట్ కేసు సర్దుకుంటూ సర్దుకుంటూ ఎంత అద్భుతంగా పరిచర్య చేసాడు తమ్ముడు. ఎక్కడికి సభలకి వెళ్ళినా ఈ అబ్బాయి సాక్ష్యం చెప్పాలి. ఏ వాక్యంతో పట్టుబడ్డాడు, ఏ దైవ సేవకుడి వాక్యం ద్వారా పట్టుబడ్డాడు, అసలు ఒకప్పుడు ఈడి ఈర చరిత్ర ఏంటి, రక్త చరిత్ర ఏంటి అన్నీ తెలుసుకొని అన్ని సేవకులకి ఎంతగా ఎవడండి ఈరోజు పరిచర్య చేసి చచ్చేది నాకు అర్థం కాదు. అంతగా పరిచర్య చేశాడని అది అట్లుండు. ఈయన సూట్ కేసు సర్దుకుంటూ బట్టలు మడతేసుకుంటూ మడతేసుకుంటూ, తమ్ముడు అసలు ఏ వాక్యం ద్వారా పట్టుబడ్డావు, అసలు ఎలా రక్షించబడ్డావు, రక్షించబడ్డావా అని సర్దుకుంటుంటే ఎంతసేపు అడిగినా మాట్లాడే. తమ్ముడు రక్షించబడ్డావా అని మరల తమ్ముడు రక్షించబడ్డావా అంటాడు. ఏమండి మీరు త్వరగా సర్దుకోండి, ట్రైన్కి టైం అయిపోతుంది. మరలాను సర్దుతున్నాను కదరా, నువ్వు రక్షించబడ్డావా అంటే పాస్టర్ గారు కోప్పడతారు, మీరు త్వరగా కానివ్వండి, సర్దండి త్వరగాను. తమ్ముడు నువ్వు రక్షించబడ్డావా లేదా? ఏసన్న గారు నేను రేపు వెళ్తా.
మీకు ఏసన్న గారి సంగతి తెలియదు, అమ్మో మామూలోడు కాదు, ఏది ఓ పట్టాన్ని వదిలిపెట్టడు. ఎట్రా ఎట్రా ఏసన్న గారు ఎట్రా ఎట్రా ముందుకురా, చెప్పు, నువ్వు రక్షించబడ్డావా లేదా? ఏమంటే సర్దను, నేను రేపు వెళ్తా, చెప్పు, నువ్వు రక్షించబడ్డావా లేదా? ఈ పాస్టర్లకు ఉండే జబ్బే. దే వినబడింది ఇక్కడ, వినబడాలని అన్నాను అంటున్నాడు ఆడు కూడా, తక్కువడు కాదాడు. రక్షించబడ్డావా లేదా? రక్షించబడి ఉన్నాను అని అనుకుంటూ ఉన్నాను అన్నాడంట. ఏంటిది? రక్షించబడి ఉన్నాను అని అనుకుంటూ. పెళ్ళయిందా? అమ్మా వెలిగిపోయింది ఆడి మొహం. పెళ్ళయిందా అని అడిగి అడగ అయిందండి, అందమైన భార్య, ముగ్గురు పిల్లలు. అయింది అయింది. నా భార్య చాలా అందగత్తె, 3 పుట్టుమచ్చలు ఉంటాయి. అరే ఆధార్ కార్డు కన్నా ఇన్ని పుట్టుమచ్చల సంగతి చెప్పాడు లేదా? ఏసన్న గారు అన్నారట, ఓ పని చెయ్యి, పెళ్ళయింది అని అనుకుంటూ ఉండకపోయావా, పిల్లలు పుట్టారు అని అనుకుంటూ ఉండకపోయా? ఎట్లా అనుకుంటానండి, నా భార్య ఉంది, నా పిల్లలు ఉన్నారు అనుకోవడం ఏంటి? పెళ్లి కోసం అనుకుంటూ ఉండరా అంటే ఎట్లా అనుకుంటాను? నిన్ను కాదు, 78లో ఆడు సంగతి. అంటే ఏసన్న గారు అంటారు, వీడికి రక్షణ నిశ్చయత, వీడికి రక్షణ నిశ్చయత. అసలు రక్షణ అంటే ఏమిటి? Thank you. నువ్వేగా పెట్టింది సభ, ప్రతి ఏట పెడతాడు అంతగా. God bless you. చూడు, యథార్థ హృదయంతో సభ ఏర్పాటు చేసావు గనక ఆకాశం వైపు నా ప్రభు ఆశ్చర్యకరమైన హస్తాన్ని చాపాడు. Right, God bless you. అసలు రక్షణ అంటే ఏమిటి? అవును, సేవకులమైన మా భారం, మా బాధ్యత ఏమిటో తెలుసా? మీరేదో కానుకలు ఇవ్వకుండా మానేస్తారనో సంఘం మానేస్తారనో కాదు, ఏ విధము చేతనైనా మిమ్మల్ని క్రీస్తు యేసు ఎదుట నిలవబెట్టాలని అడుగుతాం. ఒక సహోదరి మాట్లాడుతున్నా, అమ్మా అన్నయ్య రక్షించబడ్డా? లేదండి. బాధ, అయ్యో ఈవిడ మాత్రమే రక్షించబడి భర్త రక్షణ లేకపోతే ఎలాగా? ఏ రక్షణ అంటే ఏమిటి? ఇవాళ చాలామందికి రక్షణ అనే మాటకి నిదర్శనం లేకపోతే నిర్వచనం తెలియకుండానే రక్షించబడ్డా ఉంటారు. ఏంటి రక్షణ ఏంటి? మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప ద్వారా మనము రక్షించబడ్డాం. యేసు ప్రభు చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరు వెళ్ళలేరు. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరు, యేసు క్రీస్తు కృప ద్వారానే. వినండి, మన పాపముల చేత అపరాధముల చేత మనం సచ్చిన వారమై ఉండగా, కొంచెం చదువుకుంటూ వస్తే, మీరు కృపచేత రక్షింపబడి ఉన్నారు. స్తోత్రం చెప్పు గట్టిగా. ఇదే కృప ద్వారా రక్షణ, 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 రక్షణ అని బాగా. అసలు రక్షణ అంటే ఏమిటి చెప్తాను వినండి. పెను ప్రమాదం, భయంకరమైన ఉగ్రత రాబోతా ఉంది. అందులో నుంచి తప్పించబడ్డానికి ఇదిగో ఈ రక్త మాంసాలతో ఉండగానే నీవు తీసుకునే నిర్ణయం క్రియల ద్వారా తెలియపరచడమే రక్షణ. చెవిగలవాడు ఆత్మ చెప్పు సంగతులను గ్రహించునుగాక. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం. నేను 3 మాటలు మీకు చూపెడతాను. బైబిల్లోనే అండర్లైన్ చేసి పెట్టుకుంటే ఆ 3 మాటలు బాగుంటాయి. ఈ ప్రపంచమంతా చాపలాగా చుట్టబడి తగలబెట్టేస్తాడు దేవుడు. ఉగ్రత రాబోతా ఉంది. టీవీ9నా, ఎన్టీవీనా, ఏటీవీనా, బీటీవీనా, ఏబిఎన్నా, లేకపోతే ఇంకో టీవీనా? మన భారతదేశంలో 1400 ఛానళ్ళు ఉన్నాయి అఫీషియల్గా. భారతదేశంలో ఉన్న 1000 ఛానల్స్లో చెప్తానే ఉన్నారు, ఏదో రాబోతుందంట, బైబిల్లో చెప్పబండి ఏదో రాబోతుందంట, వస్తుంది. ప్రవక్తల గ్రంథాల్లో రాయబడిన ప్రవచనాలు నెరవేర్చబడుతూ ఉన్నాయి. ఏం చెప్పారు వాళ్ళు? అంచె దినాల్లో రాబోతున్నాయి, దుర్దినాలు రాబోతున్నాయి, తల్లి జాడ పిల్లకి, పిల్ల జాడ తల్లికి ఉగ్రత రాబోతుంది. రాబోవు ఉగ్రతలో నుంచి తప్పించబడ్డమే రక్షించబడ్డం. ఇది ఎవరి ద్వారా జరుగుద్ది రక్షణ? యేసు క్రీస్తు నామమందు తప్ప ఏ నామములో రక్షణ అన్నాడా పేతురు? అన్నారా పేతురు అన్నమాట? యేసు నామములో తప్ప వేరొక్క నామములో రక్షణ లేదు. ఎందుకు? ఎందుకు? యేసు క్రీస్తు పరిశుద్ధుడు, పాపము లేనివాడు. నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని ప్రపంచానికి సవాలు విసిరిన ఒకే ఒక్కడు, ఆయన పేరు నజరేయుడైన, చెప్పాలి అందరూ, ఆయన పేరు చెప్పాలి, ఆయన పేరు.
ఆయన పేరు నజరేయుడైన యేసు. అందుకే పేతురు అంటారు, యేసు క్రీస్తు నామములో తప్ప రక్షణ లేదు. ఎందుకు నేను అంటాను, ఇవాళ ఎవడో దగులుబాజీ కదా, పోరంబోకోడు ఎవడో యేసు ప్రభుని గురించి ఏదో మాట మనం పెద్ద పట్టించుకోకూడదు. ఎందుకంటే సాక్షాత్తు యేసు క్రీస్తు సశరీరునిగా ఉన్నప్పుడే రాజకీయ మనుషులకి, యాజకీయ మనుషులకి, మత వాళ్ళకి, ఓ పక్కన రాజకీయం, యాజకీయం, మతోన్మాదం, వీళ్ళందరికీ సవాలు విస్తారు. నాలో పాపం ఉందని మీలో ఎవడైనా సశరీరుగా ఉన్నప్పుడు శత్రువులకే సవాలు వేస్తే వాళ్ళు ఏం చేశారు? మరి ఆ నోరు లేవని నోళ్ళు ఈరోజు లెగిస్తే ఎలాగమ్మా? కూల్ వద్దు, కొంచెం కూల్ బాబా, వద్దు ఇట్లాంటివన్నీ. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రభు పరిశుద్ధుడు, నా ప్రభు పాపం లేనివాడు. అందుకే చెప్తారు, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవ్వరూ వెళ్ళలేరు. దైవ జనాంగమా, బలహీనులమై ఉండగా, ఇంకా పాపులమై ఉండగా, ఇంకా క్రీస్తు సిలువకు శత్రువులమై ఉండగా, యుక్త కాలమందు క్రీస్తు యేసు మన కొరకు చనిపోయెను. శపించబడిన సిలువ మ్రాను మీద 3 మేకులతో బంధించబడి, 3 మేకులతో బంధించబడి 6 గంటల సేపు ఎర్ర టెండలో మలమల మలమల మాడిపోయాడు నా ప్రభు. ఎవరి కోసం? నీ కోసం, నీ కోసం. నా కోసం ఎందుకండి? నా కోసం ఎందుకు? ఆయన ఎవరో నా కోసం ప్రాణత్యాగం చేయడం దేనికి? యేసుక్రీస్తు ఎవరు? సర్వలోక కళ్యాణార్థము నిమిత్తం భూలోకానికి దిగొచ్చిన మహాఘనుడు, మహిమ కలిగిన దేవుడు, సర్వలోక కళ్యాణార్థము నిమిత్తం. అందుకే బాప్తిస్ము యోహాను అంటారు, అదిగో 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 లోక పాపములు మోసుకుని వెళుతున్న దేవుని, లోక పాపములు మోసుకుని వెళుతున్న దేవుని, లోక పాపములు, ప్రపంచంలో ఎన్ని ఖండాలున్నాయో, ఎన్ని దేశాలున్నాయో అందరి పాప భారం, పాపభారం, పాపభారం అంటున్నారు. ఎవరు? ఎవరు? ఏమండి, పాపాత్ముడు పాపాత్ముడు అంటే ఊరుకుంటాడా? అదే సందర్భంలో పచ్చి తాగుబోతోండి, మరి తాగుబోతాడా అన్నాం అనుకోండి, అని చూడండి, లేకపోతే ఇద్దరు ముగ్గురు పిల్లలోని, హలో అంకుల్, ఇద్దరు ముగ్గురు పిల్లలు అంకుల్ అన్నాం అనుకోండి, ఇంకంతే, పగిలిపోద్ది, పగిలిపోద్ది, లేకపోతే ఎత్తడైపోద్ది ఒక్కొక్కడికి. నాకు ఎంతమంది అయితే నీకేంట్రా, నేను ఎంత తాగితే నీకేంట్రా అంటాడు. అంచేత ఇప్పుడు ఎవరన్నా పాపంటే ఊరుకోరు. వాక్యం అంటుంది, పరిశుద్ధ గ్రంథం శాసనం, పరిశుద్ధ గ్రంథం ప్రామాణికం శాసనం. ఏ భేదం లేదు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమని పోగొట్టుకున్నారు, పొందలేక ప్రయాసపడుతున్నారు, పోగొట్టుకున్నారు, తిరిగి పొందలేక నానా యాగి చేస్తా, తల కింద పెట్టి కాళ్ళు పైకి ఎత్తున్నారు, ఏదేదో చేస్తాం. వాయ్ కృప, కృప. మనమందరము కృపచేత రక్షించబడ్డాం.